నేను ఈరోజు బూడిద గుమ్మడికాయ కూర చేసుకుంటున్నాను నా కోసం. ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలు ఉడకబెట్టి పెట్టా. ఇది కాస్త లేతకాయి, పైన పలసగా తోలు తీసేసి శుభ్రంగా కడిగి ముక్కలు చేశాను. ఇంకా గింజ కూడా బాగా కట్టలేదు, అందుకని మొత్తం చిన్న కాయ అయితే మొత్తం కోసేసి ఇలా ఉడకబెట్టి ఉంచాను. చక్క మెత్తగా ఉడికింది. పొయ్యి మీద ఉడికించి పెట్టుకున్నా. ఇప్పుడు దీంతో కూర చేసుకుంటున్నా. కొంచెం పుదీనా ఆకులు, పచ్చిమిర్చి, ఇవి కొంచెం మగ్గితే తినడానికి రుచిగా ఉంటాయని నేను ఇలాగే వేసేస్తున్నా. కరివేపాకు కొంచెం, ఉప్పు, పసుపు, కొంచెం గరం మసాలా, ఇది పొడి బియ్యం పిండి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ ఈ కొంచెం చిక్కటి మజ్జిగలో కలుపుతా. ఆల్రెడీ బూడిద గుమ్మడికాయ ఉడికించిన నీళ్లు ఉన్నాయి కొంచెం, అందుకని నేను ఎక్కువ మజ్జిగ వేయట్లేదు. ఇవన్నీ కలిపేసి ముక్కల్లో వేసేసి ఒక ఉడుకు రానిస్తాను. ఇంకా దీనికి తాలింపు కూడా ఏం పెట్టను. ఇంకా మా చెట్టు కాయి ఎలికి కొరికేసింది, వేస్ట్ పోతుంది ఎందుకని నేను ఇలా చేసుకుంటున్నా. అంకుల్కేమో ఒక్క గుడ్డు పొరుటేసాను ఇలా. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టి ఒక ఉడుకు రానిస్తాను. మొత్తం చేత్తో కలిపేసాను. బియ్యం పిండి కూడా బాగా కలిసింది. స్టవ్ బర్నర్ పైన ఇది తిరుగుతుంది కానీ లోపల రాడ్ తిరక్క ఈ స్టవ్ వెలిగించట్లా చాలా రోజుల నుంచి. ఇళ్ళమ్మటి వచ్చే ఒక అతనికి చూపిస్తే రెండు వందలు ఇస్తే బాగు చేస్తానండి అన్నాడు. ఇదేమో స్టవ్ ఏమో ఏడెనిమిది వందల రూపాయలు స్టవ్ ఇది. సరేలే చూద్దామని ఈరోజు ఒక అతను వస్తే అడిగితే, ఈ పైది లోపల కొంచెం పగిలిందండి, అందుకని మీకు పని చేయట్లేదని ఇది కొత్తది వేసాడు. ముప్పై రూపాయలు తీసుకున్నాడు అంతే. దీని ఖరీదు ఒక పది రూపాయలు ఉండొచ్చు బహుశా. ఇరవై రూపాయలు అతను వేసినందుకు అనుకున్నా నేను. ముప్పై తీసుకున్నాడు. రెండు వందలు ఎక్కడ, ముప్పై ఎక్కడ కదా.
బూడిద గుమ్మడికాయ మజ్జిగ పులుసు కూర ఉడుకుతుంది. టేస్ట్ చూశాను, నేను వేసిన ఉప్పు బాగా సరిపోయింది, టేస్ట్ కూడా బాగుంది. ఇంకా కొంచెం మజ్జిగ పోసుకోవచ్చు, కానీ నేను నాకు ఒక్కదాని కోసం కూర ఎక్కువైపోతుందని నేను పోయలేదు. ఇలా బాగానే ఉంది. చాలా తక్కువ అన్నంతో ఎక్కువ కూర వేసుకుని తింటాను నేను ఇది. దీనికి నేతితో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసి తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే దీనికి ఇప్పుడు తాలింపు ఏం పెట్టడం లేదు. మీరు కూడా చేసుకుని చూడండి బూడిద గుమ్మడి చెక్కతో ఇలా కూర మజ్జిగ పులుసు. ఆల్రెడీ ముందు ఉడికించి పెట్టుకున్న బూడిద గుమ్మడి ముక్కలు కాబట్టి నేను కూరని ఎక్కువసేపు ఉడకనివ్వట్లేదు. అందులో మజ్జిగ కూడా పోసాను కదా. ఇలా ఒక్క ఉడుకు వచ్చాక ఒక్క నిమిషం ఉంచి కట్టేస్తున్నాను స్టవ్ని. ఇంతే కూర. ఇంకా కొత్తిమీర ఉండేసుకుంటే చాలా బాగుంటుంది ఇందులో.